రోహిణితో ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది. ఏంటమ్మా మీ మామయ్యకి ఫోన్ చేసావా, వస్తున్నారా అని చెప్పి అడుగుతుంది. ఆ వస్తున్నారు అత్తయ్య, ఈ రేపే వస్తారని చెప్పి అంటుంది. దాంతో ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇంట్లో అన్ని అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటారు. అది చూసి బాలు మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ప్రభావతి అయితే ఏంటమ్మా రోహిణి మీ మామయ్య మలేషియా నుండి వస్తున్నారా అని చెప్పి అడుగుతుంది. దాంతో రోహిణి అయితే ఆ వస్తున్నారు అత్తయ్య, ఇప్పుడే బస్సు ఎక్కారంట అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మలేషియా నుండి బస్సులో వస్తారా అని చెప్పి అక్కడ ఉన్న బాలు అయితే అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మలేషియాలో బస్సు అంటే అది మామూలు బస్సు కాదు నాయనా అని చెప్పి మనోజ్ అంటూ ఉంటాడు. ఏంటి నిజమే కదా, బస్సు ఏంటి అక్కడ కూడా బస్సులు ఉంటాయా, అన్నీ కార్లే కదా, అయినా మలేషియాలో ఉంటూ ఓన్ కార్ కూడా లేదా అని చెప్పి ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బాలు అయితే బస్సు ఎక్కి వస్తున్నారంటే మాకేదో తేడా కొడుతుంది, రాని వస్తే చూస్తాం అతన్ని కూడా మేము అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక బాలు మాత్రం ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, అసలు వీళ్ళ వ్యవహారం ఏంటో నేను తేల్చాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please subscribe.